పుష్పఆడపిల్ల సెకండ్ పార్ట్. మొదటి భాగంలో పిల్లలిద్దరూ వాళ్ళ అత్తయ్యని రోడ్డు మీద భిక్షాటన చేస్తూ కనిపించడంతో చాలా ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తారు. వాళ్ళిద్దరూ కూడా ఆమె దగ్గరకు వెళ్తారు. ఆమెతో, అత్త, ఏంటి అత్త నువ్వు ఇలాగ చేస్తున్నావు, ఏమైంది అత్త అని ఏడుస్తూ. అందుకు ఆమె, పిల్లలు, నేను మీకు చేసిన దానికి భగవంతుడు నాకు గొప్ప శిక్షని విధించాడు. నాకు జరగాల్సిన శాస్తి జరిగింది అంటూ ఏడవడం మొదలు పెడుతుంది. పిల్లలు ఏడవద్దు అని సర్ది చెప్తూ ఉంటారు. ఆమెకు తినడానికి అందిస్తారు. ఇక ఆమెతో అలా మాట్లాడుతూ ఉంటారు. వర్ష మంచి చెడుల గురించి తెలుసుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర అజయ్, సంయుక్త ఇద్దరు కూడా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాలేదు అని కంగారు పడుతూ ఉంటారు. ఏమండి, చాలా ఆలస్యమైంది, మనమే స్కూల్ దగ్గరికి వెళ్దాం పదండి అని అనడంతో అతను కూడా సరే అని వెంటనే కారులో స్కూల్కి బయలుదేరతారు. మార్గం మధ్యలో పిల్లలు కనిపించడంతో కారు అక్కడ ఆపి పిల్లల దగ్గరకు వెళ్తారు. అక్కడ వర్షాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. వర్ష, ఏంటి మీరు ఇక్కడ ఇలాగా, ఏమైంది, ఏం జరిగింది? వర్ష ఏడుస్తూ, నన్ను క్షమించండి, నేను పిల్లలకి చాలా అన్యాయం చేశాను, అందుకే నాకు ఈ శిక్ష పడాల్సిందే. మీరు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోండి. అందుకు వాళ్ళిద్దరూ, అది కాదు, అసలు ఏం జరిగింది వర్ష? నేను ఒంటరిగా ఉంటున్న సమయంలో దగ్గరలో ఉన్న మెడికల్ షాప్ ప్రదీప్ నన్ను ప్రేమిస్తున్నా అంటూ వెంటపడ్డాడు. మంచివాడు కదా అని నేను కూడా ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరోజు అతని భార్య లక్ష్మి ఇంటికి వచ్చింది.
నీకు కొంచెం కూడా సిగ్గులేదా? పెళ్ళైన మగవాడిని మళ్ళీ పెళ్లి చేసుకున్నావు?
ఎవరు మీరు? దేని గురించి మాట్లాడుతున్నారు? ఎవరింటికో వచ్చి ఎవరో అనుకుంటున్నారు మీరు.
నేను సరైన చోటుకే వచ్చాను. నేను ప్రదీప్ భార్యని.
ఆ మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడే నా భర్త అక్కడికి వచ్చాడు. నేను నిలదీశాను, ఏంటి ఇదంతా అని.
నాకు నా భార్యకి సరిగ్గా మాటలేవు. మేమిద్దరము ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నాము. నాకు నువ్వు నచ్చావు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాను. ఈ విషయం చెప్పకుండా దాచినందుకు నన్ను క్షమించు.
ఇంతలో లక్ష్మి,
హాహా. ఏమైంది? మనం వేసిన ప్లాన్ని బాగానే అమలుపరచండి. ఆస్తులు మొత్తం నీ పేరును మార్పించుకొని త్వరగా దీన్ని బయటికి నెట్టిపడేయండి.
ఇది మోసం. మీ ఇద్దరూ కలిసి నన్ను మోసం చేశారు. మిమ్మల్ని నేను ఊరికే వదిలిపెట్టను. వాళ్ళిద్దరూ
ఏంటి నువ్వు చేసేది
అన్నట్లుగా మాట్లాడి బలవంతంగా బయటికి నెట్టేశారు. నేను వాడిని నమ్మి నా ఆస్తులు మొత్తం వాడి పేరున పెట్టినందుకు ఇలా చేశాడు అంటూ ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్పడంతో వాళ్ళు కూడా ఆ విషయం విని చాలా బాధపడతారు. వాళ్ళిద్దరూ, మాకు నువ్వేమీ బరువు కాదు, నేను నా చెల్లి అనుకుంటాను, నాతో పాటు రా. నన్ను క్షమించండి, నేను ఎక్కడికి రాలేను, నేను ఇలాగే బ్రతుకుతాను. నువ్వు ఇలా బ్రతకాల్సిన అవసరం లేదు, ఏదన్నా బిజినెస్ చేపిస్తాము, ఆ బిజినెస్ చూసుకుంటూ ఉండు. ఊరికే కాదు, నీకు శాలరీ ఇస్తాను, లేదా వచ్చిన దానిలో సిక్స్టీ టు ఫార్టీ చేసుకుందాము. అందుకు ఆమె సరే అంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఒక సూపర్ మార్కెట్ని స్టార్ట్ చేస్తారు. వర్ష దాన్ని చూసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు వర్ష దగ్గరికి తన భర్త వస్తాడు. ఇక్కడేమైనా పని ఉందా అని అడగడానికి వచ్చాను అంటూ ఆమె వైపు చూస్తాడు. వర్షని చూసి ఆశ్చర్యపోతాడు. వర్ష అతన్ని చూసి చాలా ఆశ్చర్యంగా, అయ్యో, సొంత మెడికల్ షాప్ వదిలిపెట్టి కోట్ల ఆస్తిని వదిలిపెట్టి పని చేయడానికి ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా? నా భార్య నన్ను మోసం చేసింది. దానికి కేవలం డబ్బు కావాలి. ఆ డబ్బు కోసమే నాతో ఇలా నాటకం ఆడించింది. డబ్బు మొత్తం తీసుకొని పరారైంది. ఆఖరికి మెడికల్ షాప్ కూడా అమ్మేసింది. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి. పని కోసం వెతుకుతున్నాను, కానీ పని ఎక్కడా దొరకడం లేదు. ఏదైనా పని ఉంటే ఇస్తారా? నీకు పనిచ్చే అంతటి గొప్ప వాళ్ళం కాలేదు ఇంకా మేము. అలా అయినప్పుడు ఖచ్చితంగా ఇస్తాలే. నా మీద కోపం ఇంకా నీకు చల్లారలేదు అనుకుంటా. ఎలా కోపం తగ్గుతుందనుకుంటున్నావు? నువ్వు చేసింది డబ్బు కోసమైతే నేను బాధపడేదాన్ని కాదు. ప్రేమించానని నన్ను మోసం చేశావు. నా గుండెల మీద తీరని గాయం చేసి వెళ్ళావు. అంత సులువుగా ఎలా మర్చిపోతాను? అందుకు తను చాలా బాధపడుతూ, నన్ను క్షమించు, నేను ఇప్పుడు ఏది చెప్పినా నువ్వు నన్ను నమ్మే స్థితిలో లేవు అంటూ అక్కడ నుండి వెళ్తుండగా పిల్లలు అక్కడికి వస్తారు. పాప అతన్ని చూసి, అంకుల్ మీరేంటి ఇక్కడ? పాప, అలాంటి వాళ్లతో మాట్లాడకూడదు, లోపలికి రా. అత్త, ఈ అంకుల్ చాలా మంచివాడు. మొదట్లో తమ్ముడికి ఎప్పుడు బాగోలేకపోయినా మెడికల్ షాప్కి వెళ్తే మొదట్లో నాకు మందులు ఇచ్చేవాడు కాదు. తర్వాత నాన్న వచ్చి మాట్లాడిన తర్వాత తను చాలా మారారు.
మేము ఎక్కడ ఉన్నా సరే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి రోజు భోజనం అందించేవారు. ఎన్నోసార్లు నన్ను భిక్షాటనం చేయొద్దు, రోజు నేను మీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. కానీ అలా తీసుకోవడం నాకు ఇష్టం లేక నేను భిక్షాటన చేస్తూనే ఉన్నాను అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విని వర్ష కొంచెం జాలిగా అతని దగ్గరకు వచ్చి, మీరు నిజం చెప్తే తెలుసుకోవాలని అనుకుంటున్నాను. వర్ష, లక్ష్మికి నాకు అసలు పెళ్లి కాలేదు. లక్ష్మి మీ అన్నయ్య రెండో భార్య అంట. మీ అన్న వదిన చనిపోయింది పొలం సరిగ్గా పండక కాదు, ఈమె టార్చర్ భరించలేక మీ అన్నయ్యకి మాయమాటలు చెప్పి మరుగుమందు పెట్టి పెళ్లి చేసుకుంది. ఆ విషయం తెలిసి మీ వదినకి మీ అన్నయ్యకి గొడవలు అయ్యాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒకరు తర్వాత ఒకరు ఒకే రోజు పురుగుల మందు తాగి చనిపోయారు. ఆస్తి కావాలని ఆమె ఎంతో ప్రయత్నం చేసింది. కానీ అదంతా నీ పేరు మీద నువ్వు రాయించుకున్నది అని తెలిసి నిన్ను చంపాలని ప్రయత్నించింది. కానీ అది జరగలేదు. అప్పటికీ నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. ఆ విషయం నీకు చెప్పాలనుకున్న రోజు ఆమె నా దగ్గరకు వచ్చింది. నాతో జరిగిన విషయం అంతా చెప్పింది. చూడు, నేను చెప్పింది చెప్పినట్లు చేస్తే నీ వర్ష నీకు ఉంటుంది, లేదంటే దాన్ని పైకి పంపిస్తాను. అది పైకి పోతే నువ్వు కూడా పైకి పోవాల్సి వస్తుంది. చంపిందెవరో చచ్చిందెవరో కూడా ఎవరికీ తెలియదు. నా వెనుక చాలా మంది మనుషులు ఉన్నారు. మర్యాదగా నేను చెప్పినట్లు చెయ్యి, లేదంటే ఏం జరుగుతుందో తెలుసుగా.
ఆ మాటలకు నేను భయపడి సరే అని చెప్ మనం పెళ్లి చేసుకున్న తర్వాత తను మన ఇంటికి వచ్చింది. ఆ తర్వాత జరిగిందేంటో నీకు తెలుసు. నీ ఆస్తి నా ఆస్తి మొత్తం కలిపి తనే తీసుకుని వెళ్ళిపోయింది. జరిగిన నిజం ఏంటో చెప్తే నువ్వు నమ్మవని నేను నీకు ముఖం చూపించలేదు, నన్ను క్షమించు అంటూ బాధపడతాడు. ఆ మాటలు విని వర్ష కూడా చాలా బాధగా నేను నిన్ను నమ్ముతాను అని అంటుంది. అప్పుడే అక్కడికి అజయ్ సంయుక్త వస్తారు. వాళ్ళిద్దరూ జరిగిన విషయాన్ని తెలుసుకొని, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుండి మీరు సంతోషంగా బ్రతకండి. ఎంత చేసినా ఆ లక్ష్మికి భగవంతుడు ఏదో ఒక శిక్ష వేయకుండా ఉండడు. ఇక అప్పటి నుండి భార్యాభర్తలిద్దరూ కూడా షాప్ని చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడే ప్రదీప్ మెడికల్ షాప్ కూడా స్థాపిస్తాడు. బిజినెస్లు చాలా చక్కగా సాగుతూ ఉంటాయి.
వాళ్ళు చాలా డబ్బులు సంపాదిస్తూ సంతోషంగా ఉంటారు. ఇది ఇలా ఉండగా లక్ష్మి అలా ఒకసారి తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం చూసుకొని మురిసిపోతూ ఉండగా ఒక్కసారిగా తనకు గుండెపోటు వచ్చి అక్కడికక్కడే మరణిస్తుంది. అక్కడే ఉన్న పనివాడు దాన్ని చూసి, డబ్బు డబ్బు అని విర్రవీగావు కదా, ఆ డబ్బుతోనే చనిపోయావు. పుట్టినప్పుడు ఏమీ తీసుకురాం, పోయేటప్పుడు ఏమీ తీసుకువెళ్ళం అనేదానికి నువ్వు ఉదాహరణ. భగవంతుడు చేసిన వాటికి ఖచ్చితంగా పైలోకంలో శిక్షను విధిస్తాడు అంటూ తదుపరి కార్యక్రమం చేస్తాడు. ఇక ఆ డబ్బులు మొత్తం తిరిగి వర్ష వాళ్ళకి అందజేస్తాడు. అతని నిజాయితీకి వర్ష కొంత డబ్బుని అతనికి అందజేస్తుంది. అతడు సంతోషపడతాడు. ఇక అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నచ్చిన క్యారెక్టర్ని కమెంట్ చేయండి. Thank you.